ఇదిగో ఆ దినమందు వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమున ఎమ్మాయి అను ఒక గ్రామమునకు వెలుచు ఉండగా, జరిగిన సంగతులను గూర్చి ఒకరితోనొకరు సంభాషించుకొనుచు ఉండగా, వారు సంభాషించుచు ఆలోచించు ఉండగా, యేసు తానే దగ్గరికి వచ్చి వారితో కూడా నడుస్తారు. వారు మాట్లాడుతూ ఉన్నారు. ఎమ్మాయి అనే మార్గమునకు వెళుతూ ఉండగా జరిగిన సంగతులు ఒకరితో ఒకరు సంభాషించుకుని ఉండగా, ఈ సంభాషించి ఆలోచించి ఉండగా ప్రభువైన యేసుక్రీస్తు తానే వారి దగ్గరకు వచ్చి వారితో కూడా నడుస్తూ ఉన్నారు. అయితే వారు ఆయన గుర్తుపట్టలేకుండగా వారి కన్నులకు మరి మూయబడి ఉన్నది. ఆయన మీద నడుచుచు ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండగా, ఈ మాటలేమని ఆయన అడగగా వారు దుఃఖముఖులై నిలిచిరి. వారిలో క్లెయోపా అనువాడు యెరూషలేములో బస చేయుచుండిరి. ఆ దినములో అక్కడ జరిగిన సంగతులను నేనొకడిని ఎరుగువా అని ఆయనను అడిగెను. ఆయన అవి ఏమని వారిని అడిగినప్పుడు వారు నజరేయుడైన యేసును గూర్చి సంగతులే, ఆయన దేవుని ఎదుట ప్రజల ఎదుటను క్రియలలోను వాక్యములోను శక్తి గల ప్రవక్త అయి ఉన్నాడని వారు చెప్తూ ఉన్నారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మరొక విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మార్కు సువార్తలోనికి మనం వెళ్తాం. మార్కు సువార్త కూడా అక్కడ ఏం బయలుపరిచాడు, మనము ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎక్కడైతే యోహాను సువార్తలో మగ్దలేని మరియ వేరొక స్త్రీలు, లూకా సువార్తలో మగ్దలేని మరియ, యోహాన్యయు, యాకోబు తల్లియు మరియు ఇతర స్త్రీలు మనం చూసాం. ఇక్కడ మనం చూసినట్లయితే మార్కు సువార్తలో కూడా ఎవరు కనబడుతున్నారో మరి యొక్క మాట చూద్దాం. విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేని మరియయు, యాకోబు తల్లి అయిన మరియయు, సలోమనియు వచ్చి ఆయనను పూజింపవలెనని సుగంధ ద్రవ్యములను కొనిరి. వాళ్ళు కొన్నారు. ఆ స్త్రీలు కొన్నారు, సుగంధ ద్రవ్యములు కొన్నారు. కొని ఏం చేశారు అంటే, వారు ఆదివారము పెందలకాడలెగిసి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చి చూడగా, చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, సూర్యోదయమైనప్పుడు సమాధి వద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారము మన కొరకు ఆ రాయి ఎవడునూ పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్నారు. ఈ మగ్దలేని మరియా, వేరొక స్త్రీలు సుగంధ ద్రవ్యములు కొనుక్కొని సూర్యోదయమైనప్పుడు సమాధి వద్దకు వెళ్ళి చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు లేచారంటే సూర్యోదయం, తెల్లవారికి మునిపే, తెల్లవారికి మునిపే ఆ ద్రవ్యములు తీసుకుని సమాధి వద్దకు వెళ్ళారు. చూడండి, ఈ వచనాన్ని మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారిని పూజించాలని, ఆ సుగంధ ద్రవ్యములతో
పుయ్యాలని కొనుక్కుని పట్టుకుని వెళ్ళారు. ఉదాహరణగా మనము ఏం పట్టుకుని వెళ్తాము ఈ లోకంలో అని అంటే, ఈ లోకంలో ఏ స్త్రీ అయినా ఏ పురుషుడైనా చనిపోయినప్పుడు పట్టుకుని వెళ్తారండి.
ఉదాహరణగా మీకు కోపం రావచ్చు, రాకపోవచ్చు కూడా,
జరిగిన సంఘటనలే. కానీ బైబిల్ ప్రకారంగా చూస్తే
ఈ యొక్క స్త్రీలు
సూర్యోదయమైనప్పుడే, తెల్లవారక మునిపే సుగంధ ద్రవ్యములు కొనుక్కుని సమాధి వద్దకు వెళ్ళారు.